హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to E T V nine. నేను మీ జీవీఆర్. ఈ సూపర్ ఎక్స్ప్రెస్ బస్సు కర్నూలు నుండి అనంతపురం బయలుదేరుతుంది ఉదయం ఎనిమిది గంటలకు. ఛార్జ్ వచ్చేసి ఒక్కొక్కరికి రెండు వందల పది రూపాయలు మాత్రమే. కావున ప్రతి ప్రయాణికులు ఈ బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది. ఈ బస్సు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు కర్నూలు నుండి ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి నుండి బయలుదేరుతుంది. కర్నూలుకు పదకొండున్నరకు బయలుదేరు చేరుతుంది. కావున ప్రతి ప్రయాణికుడు ప్రైవేట్ బస్సులో ఎక్కకుండా ఆర్టీసీ బస్సులోనే ఎక్కి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది. ఛార్జీ ఒక్కొక్కరికి రెండు వందల పది రూపాయలు మాత్రమే.